పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన గ్యాంగ్ హైదరాబాద్ నగరంలో నాదర్గుల్ ప్రాంతంలోని అద్దె ఇంట్లో వరుసగా నేరాలు చేసింది. South East Zone Task Force పోలీసులు 4 రోజుల్లో నిందితుల్ని పట్టుకున్నారు. ఈ ముఠాలోని ఓ దొంగ ధరించిన పసుపు రంగు చెప్పులే కీలక ఆధారంగా పనిచేశాయి. భీమవరానికి చెందిన జువ్వల తరుణ్ కుమార్ రాజు ఈ గ్యాంగుకు లీడర్గా ఉన్నాడు. ఇతడిపై ఏపీలోని వివిధ పోలీస్ స్టేషన్స్లో 41 కేసులున్నాయి. నవంబర్ 5న కేవలం 4.5 గంటల్లోనే 10 చోట్ల దొంగతనాలకు పాల్పడ్డారు. ఈ గ్యాంగును పట్టుకోవడానికి పోలీసులు రంగంలోకి దిగారు. ఘటనా స్థలాల్లోని సీసీ కెమెరాలో నమోదైన ఫీడ్లో నిందితుల ముఖాలు, వాహనాల నెంబర్లు స్పష్టంగా నమోదు కాలేదు. ఓ నేరగాడు ధరించిన పసుపు రంగు చెప్పులు మాత్రం రాత్రివేళ లైటింగ్కు విభిన్నంగా కనిపించాయి. దీంతో పాటు ప్రతి ప్రాంతంలోనూ వీరి వాహనం వెనుక మరో వాహనం నడిచింది. ఈ ఆధారంగా టాస్క్ ఫోర్స్ బృందం నాదర్గుల్ ప్రాంతానికి వెళ్లి కాపు కాసింది. అక్కడ ఓ మద్యం దుకాణం వద్దకు పసుపు చెప్పులేసుకున్న నేరగాడి రావడంతో గుర్తించి పట్టుకుంది. అతడిచ్చిన సమాచారంతో అద్దె ఇంట్లో ఉన్న మిగిలిన ముగ్గురు నేరగాళ్లతో పాటు వీరికి సహకరిస్తున్న మహిళను కూడా అదుపులోకి తీసుకున్నారు.